Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో నంద్యాల ఉప ఎన్నిక సంచలనంగా మారింది. అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికను సెమీఫైనల్స్ గా భావిస్తున్నాయి. అసలు నంద్యాలలో గతంలో జరిగిన ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉండబోతోంది అనే విషయంపై మీ Janhitham అందిస్తున్న ప్రత్యేక విశ్లేషణ. రెండు వేల నాలుగు ఎన్నికల నుండి నంద్యాల ఫలితాలను ఓసారి చూద్దాం. ఎందుకంటే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగిన శిల్పా మోహన్ రెడ్డి పొలిటికల్ ఎంట్రీ అప్పుడే మొదలైంది. ఇక tdp తరపున అభ్యర్థిగా బరిలో ఉన్న బ్రహ్మానంద రెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఇప్పుడే మొదలైంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మొదట రెండు వేల నాలుగు ఎన్నికలు రెండు వేల నాలుగు ఎన్నికల వరకు నంద్యాలలో తెలుగుదేశం పార్టీ హవా కొనసాగింది. ఇలాంటి తరుణంలో వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో మొదటిసారి శిల్పామోహన్ రెడ్డి నంద్యాల అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో మొత్తం రెండు లక్షల ఎనిమిది వేల మూడు వందల పదకొండు ఓట్లు ఉండగా అందులో ఒక లక్ష ముప్పై ఐదు వేల మూడు వందల అరవై నాలుగు ఓట్లు పోలయ్యాయి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో ఉన్న శిల్పా మోహన్ రెడ్డికి ఎనభై తొమ్మిది వేల ఆరు వందల పన్నెండు, tdp అభ్యర్థి ఎన్ఎం ఫరూక్ కి నలభై వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఓట్లు వచ్చాయి. శిల్పా విజయం సాధించారు. ఇక రెండు వేల తొమ్మిది ఎన్నికలు ఉమ్మడి ఏపీలో ఈ ఎన్నికలు ఎంతో విచిత్రం. రాష్ట్ర వ్యాప్తంగా ఓవైపు అధికార ప్రతిపక్షాలు, మరోవైపు మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ, ఇలా నంద్యాలలో త్రిముఖ పోటీ ఏర్పడింది. ఈ ఎన్నికల్లో మొత్తం రెండు లక్షల ఎనిమిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది ఓట్లు ఉండగా అందులో ఒక లక్ష నలభై ఐదు వేల ఏడు వందల రెండు ఓట్లు పోలయ్యాయి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో ఉన్న శిల్పా మోహన్ రెడ్డికి అరవై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఓట్లు, tdp అభ్యర్థి ఎన్హెచ్ భాస్కర్ రెడ్డికి ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వచ్చాయి. ఇక ప్రజారాజ్యం తరపున మొదటిసారి రాజకీయ రంగంలోకి దిగిన ఏవి సుబ్బారెడ్డికి ముప్పై ఐదు వేల ఐదు వందల నలభై ఒకటి ఓట్లు వచ్చాయి. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో శిల్పా విజయం సాధించడమే కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికలు రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో జరిగిన మొదటి ఎన్నికలు. దివంగత నేత వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం అప్పుడున్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఆయన వారసుడు Y S Jaganmohan Reddy Y S R Congress party స్థాపించారు. అప్పుడు వైసీపీ తరపున భూమా నాగిరెడ్డి బరిలో నిలవగా అనూహ్యంగా శిల్పామోహన్ రెడ్డి మాత్రం తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయాల్సి వచ్చింది. ఈ ఎన్నికల్లో మొత్తం రెండు లక్షల నలభై రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది ఓట్లు ఉండగా అందులో ఒక లక్ష డెబ్బై ఐదు వేల నూట నలభై ఓట్లు పోలయ్యాయి. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో ఉన్న భూమా నాగిరెడ్డికి ఎనభై రెండు వేల నూట తొంభై నాలుగు ఓట్లు పడగా tdp అభ్యర్థిగా బరిలో దిగిన శిల్పామోహన్ రెడ్డికి డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఓట్లు వచ్చాయి. కేవలం మూడు వేల ఆరు వందల రెండు ఓట్లతో శిల్పామోహన్ రెడ్డి ఓటమి పాలయ్యారు. మొత్తానికి ఈ మూడు ఎన్నికల్లో శిల్పామోహన్ రెడ్డికి ఎక్కడ కూడా ప్రజలు భంగపాటు చూపించలేదు. రెండు వేల నాలుగులో రాజకీయాలకు కొత్త అయినప్పటికీ రెండు వేల తొమ్మిదిలో త్రిముఖ పోటీ ఉన్నా కూడా శిల్పామోహన్ రెడ్డి విజయం సాధించారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాలి విపరీతంగా వీస్తోంది, మరోవైపు వైసీపీ మహిళా నేత భూమా శోభానాగిరెడ్డి హఠాత్ మరణంతో ఆమె భర్త భూమా నాగిరెడ్డికి సానుభూతి కలిసి వచ్చిందని చెప్పవచ్చు. అలాంటి పరిస్థితుల్లో కూడా శిల్పా మోహన్ రెడ్డి కేవలం మూడు వేల ఆరు వందల రెండు ఓట్ల తేడాతో ఓడిపోవడం గమనార్హం. ఇక రెండు వేల పదిహేడు ఉప ఎన్నికలు nandyal ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి మరణంతో ఏర్పడ్డ ఉప ఎన్నికపై ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అనూహ్య రాజకీయ పరిణామాల నడుమ శిల్పా మోహన్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా, bhuma brahmananda reddy అధికార tdp తరపున బరిలో నిల్చున్నారు. అయితే గత ఎన్నికల ఫలితాలు, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా tdp అధికారంలో ఉన్నా కూడా ఈ ఉప ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా బరిలో ఉన్న శిల్పా మోహన్ రెడ్డి గెలుపొందే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. నంద్యాలలో శిల్ప తన వ్యక్తిగతంగా ఇప్పటి వరకు చేస్తున్న సేవా కార్యక్రమాలకు తోడు ys jagan పార్టీ గుర్తుపై పోటీ కావడంతో పాటు రాయలసీమ ప్రాంతంపై చంద్రబాబు సీతకన్ను కారణంగా ఆయనకు విజయావకాశాలు ఎక్కువగా ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మరోవైపు ఎలాంటి రాజకీయ అనుభవం లేని bhuma brahmananda reddy రాజకీయంగా శిల్పా మోహన్ రెడ్డికి పోటీనే కాదని కూడా వారు చెబుతున్నారు. ఏది ఏమైనా నంద్యాలలో ప్రస్తుత ఉప ఎన్నికలను ఇరు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ ప్రజలు ఎలాంటి తీర్పు ఇస్తారు? అధికారంలో ఉండి ఇప్పటి వరకు గుర్తురాని అభివృద్ధి కార్యక్రమాలు ఉప ఎన్నికల వేళ మొదలుపెట్టిన అధికార tdp గా, లేక రాష్ట్రంలో ప్రభుత్వ వైఫల్యాలపై నిత్యం పోరాడుతూ రాజన్న రాజ్యం తీసుకురావడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న ప్రతిపక్ష వైసీపీకా? చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janhitham టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.